హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఫిష్ పికిల్ రెడీ చేస్తున్నానండి. స్మెల్ అయితే సూపర్గా ఉందండి. నేను పచ్చి వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేయించి వేసానండి. ఇలా లాస్ట్లో వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను 3 కిలో బోన్లెస్ ఫిష్ని తీసుకున్నానండి. చూడండి, నేను నీట్గా క్లీన్ చేసుకుని కొంచెం నేను తడి లేకుండా 3 అవర్స్ ఫ్యాన్ కింద ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నానండి. కొంచెం పీసెస్గా పట్టేలాగా సాల్ట్ని, కొంచెం పసుపుని వేసి కొంచెం కలుపుకుని నేను బాండీలో ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకున్నానండి. ఈ పీసెస్ కూడా కొంచెం ఇలా మ్యారినేట్ చేసి ఆయిల్ వేడైందండి. పీసెస్ని కూడా నేను అందులో వేసి వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, నేను పల్లీల నూనె వాడానండి. నేను పట్టేది ఫిష్ ఆవకాయ అండి. అందుకోసమని ఇది మా కోసం కాదండి, నాకు ఒక యుఎస్ కస్టమరు పికిల్ కావాలంటే వాళ్ళ కోసం రెడీ చేశానండి. అల్లం వెల్లుల్లిపాయ కూడా ఇలా వేయించుకున్నానండి. కారము, ఫిష్ మసాలా, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కారము వేసి మసాలా రెడీ చేసుకున్నానండి. చాలా లేట్ అయిపోయింది, అందుకే త్వర త్వరగా చేసేసానండి. వీడియో తీయడం మర్చిపోయాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూడండి, ఫిష్ ఆవకాయ సూపర్గా ఉంది.